హాయ్ అండి, Chakra Balancing Vaastu YouTube ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారాలు. ఎలా ఉన్నారండి? చాలామంది పౌర్ణమి గురించి చెప్పండి, పౌర్ణమి ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, కొంచెం వివరంగా చెప్పండి అని అడుగుతున్నారు. అయితే మనకి ఈ నెలలో వైశాఖ పౌర్ణమి సోమవారం వచ్చింది. చాలా చాలా మంచిది. దీనినే మహావైశాఖి అని కూడా అంటారు. మెయిన్ స్త్రీలకి చాలా మంచిదండి. మాంగళ్య బలం పెరగడానికి ఈ పౌర్ణమి చేస్తే కనుక చాలా మంచి ఫలితాలు పొందుతారు. చాలామంది ముఖ్యంగా అసలు మనశ్శాంతి లేదండి, డబ్బు ఎంతైనా ఉంది, ఇంట్లో మనశ్శాంతి ఉండట్లేదు, ఒకరికొకరికి మాట కలవక చాలా ఇబ్బందులు పడుతున్నాము, నిద్ర పట్టడం లేదు, ఎస్పెషల్లీ నిద్ర పట్టడం లేదు, ఇంట్లో ఏదైనా ఒక ఇష్యూ జరిగినప్పుడు దాన్ని మర్చిపోలేక చాలా మనసుకి హత్తుకునేలాగా ఆలోచించి మనశ్శాంతి లేక నిద్ర లేక హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అని చెప్పి చెప్తూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా ఇది చాలా ఒక గొప్ప వరం లాంటిది ఈ పౌర్ణమి. సోమవారం పౌర్ణమి వస్తే చాలా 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 మంచిది. ఎందువలన అనగా మనకి పౌర్ణమికి చంద్రుడికి పూజ చేస్తూ ఉంటాం మనం కామన్గా. సో సోమవారానికి అధిపతి చంద్రుడు కాబట్టి మన జాతక చక్రంలో కూడా చంద్రగ్రహం నీచస్థానాల్లో ఉన్నప్పుడు, చంద్రుడు శనితో కలిసినప్పుడు, చంద్రుడు రాహుగ్రహంతో కలిసినప్పుడు, లేదా చంద్రగ్రహం మీదకి మనకి గోచారంలో శని వచ్చినప్పుడు మనశ్శాంతి కరువవుతుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే ప్రతి స్త్రీ కూడా ఇంట్లో పౌర్ణమి చేయాలి. ఇంట్లో స్త్రీ పౌర్ణమి చేయడం వలన ఇంటి యజమానికి కూడా బాగా కలిసి వస్తుంది. పౌర్ణమి ఏ విధంగా చేయాలి? పౌర్ణమి రోజు ఉదయాన్నే చక్కగా తలస్నానం ఆచరించి ఇంటికి మామిడాకులు కట్టుకోండి. ఇంటికి మామిడాకులు కానీ, మామిడాకులు లేని వాళ్ళైతే కనుక తమలపాకులు కానీ కట్టుకోండి. తర్వాత ఒక నిమ్మకాయ తీసుకుని ఆ నిమ్మకాయని రెండు ముక్కలుగా కోసి ఒక ముక్కకి పసుపు, ఒక ముక్కకి కుంకుమ అద్ది ఇంటి సింహద్వారానికి ఇరువైపులా పెట్టండి. ఒక రాగి చెంబులో కొద్దిగా నీరు పోసి అందులో 5 యాలకులు, కొద్దిగా పచ్చకర్పూరం, ఒక రాగి డబ్బు, ఒక ఎరుపు రంగు పువ్వు వేసి దానిని ఈశాన్యంలో ఉంచండి పౌర్ణమి రోజు. ఇది చేసిన తర్వాత లక్ష్మీ అమ్మవారికి చక్కగా లక్ష్మీ అష్టోత్తరంతో తెలుపు రంగు పువ్వులతో కానీ, లేదా వెండి మారేడు దళాలతో కానీ, లేదా మీకు అవైలబుల్ ఉంటే వెండి పువ్వులతో కానీ పూజ చేయండి. వెండి మారేడు దళాలు పువ్వులు లేవు అని అనుకునేవారు తెలుపు రంగు పువ్వులు ఏవైనా పర్వాలేదండి. తెలుపు రంగు పువ్వులతో చక్కగా అమ్మవారికి పూజ చేయండి. పూజకు ముందు కానీ తర్వాత కానీ కొద్దిగా అటుకుల పాయాసం వండి పెట్టాలి. ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, పౌర్ణమి రోజు అన్నంతో వండినటువంటిది ఏది కూడా పెట్టకూడదు. పౌర్ణమి రోజు అటుకులతో చేసినటువంటి పాయాసము, అటుకులతో తయారు చేసినటువంటి ఖీర్ కానీ పెడితే మంచిది, పెట్టండి. తర్వాత దానిమ్మ, ఒకవేళ ఇప్పుడు తయారు చేయలేమండి అనుకుంటే మార్నింగ్ పూజ చేసే వాళ్ళందరూ కూడా తేనె, దానిమ్మ, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం, ఖర్జూరం ఇలాంటివన్నీ కూడా చక్కగా మీరు నివేదన అమ్మవారికి చేయొచ్చు.
ఉపవాసం ఉండగలిగేవారు చక్కగా ఉపవాసం ఉండండి. తెలుపు రంగు కలిసినటువంటి దుస్తులను ధరించండి. ఒకవేళ తెలుపు రంగు మాకు లేవు అనుకునే వాళ్ళు సాత్వికంగా ఉండేటువంటివి, ఎరుపు నలుపు అలాంటివి కాకుండా లైట్ కలర్స్ దుస్తులు ధరించండి. సాయంత్రం వరకు ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండలేరు, ఆరోగ్యం బాగాలేదు అనుకున్న వాళ్ళు సాత్వికంగా ఉండేటువంటి ఫుడ్ ఏదైనా నాన్ వెజ్ తగలకుండా, ఆయిల్ తగలకుండా ఆవు నెయ్యి కానీ గేదె నెయ్యితో కానీ తయారు చేసినటువంటి ఆహార పదార్థం ఏదైనా తినవచ్చు. సాయంత్రం వరకు ఉన్న తర్వాత మరలా స్నానం ఆచరించి చక్కగా బియ్యం పిండి తీసుకుని బియ్యం పిండిలో కొద్దిగా ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె, బెల్లం పొడి, యాలకుల పొడి వేసి కలిపి ఒక ప్రమిదలాగా తయారు చేసుకోండి. ఈ ప్రమిదలో కొద్దిగా ఆవు నెయ్యి వేసి 5 ఒత్తులు కానీ 2 ఒత్తులు కానీ వేసి అమ్మవారి ముందు ఈ దీపాన్ని వెలిగించి దీపాన్ని చూస్తూ చక్కగా కనకధారా స్తోత్రం చదవండి. కనకధారా స్తోత్రం, శ్రీ సూక్తం, అమ్మవారికి సంబంధించినటువంటి మహాలక్ష్మి అష్టకం, లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ కుబేర అష్టోత్తరం, మీరు ఏది చదవగలిగితే అది చదవండి. చదివిన తరువాత చంద్రదర్శనం చేసుకోండి. చంద్రదర్శనం చేసుకుని పాలు చంద్రుడికి నివేదన చేయండి. అలాగే చలిమిడి చంద్రాకారంలో చేసి దానిని కూడా చంద్రభగవానుడికి నివేదన చేసి కొత్త అద్దం కొనుక్కుని ఆ అద్దంలో గనక చంద్రుడిని చూసినట్లయితే వైశాఖ పౌర్ణమి రోజు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. స్త్రీలకు చాలా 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 మంచిది. అదేవిధంగా ఈ విధంగా మీరు చంద్రుడిని చూసిన తర్వాత చంద్ర నమస్కారం చేసుకునేటప్పుడు ఆమందానంద కందళిత హృదయారవింద గోవింద, ఆమందానంద కందళిత హృదయారవింద గోవింద. నేను ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి, హృదయంలో ఏ విధమైనటువంటి కుళ్ళు కుతంత్రాలు లేకుండా చక్కగా ఆనందంగా ఉంటూ 10 మంది ఆనందంగా ఉండేలాగా నేను సహకరించాలి, ఆ విధమైనటువంటి శక్తిని నాకు ఇవ్వు తండ్రి అని చెప్పి మనం ఆ స్వామిని అడిగేటువంటి మంత్రం అది. సో ఆ చంద్రుడికి నమస్కారం చేస్తూ చక్కగా ఆయన కనిపిస్తూ ఉంటాడు ఎంతో అందంగా. చూసి చక్కగా మీరు కాసేపు చంద్రకాంతిలో గడిపి ఆ మంత్రాన్ని మీరు ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు చేస్తూ ఆ తర్వాత ఆ చలిమిడి అదేవిధంగా స్వామికి నివేదించినటువంటి పాలు ఫస్ట్ తీసుకోండి. మీరు తీసుకున్న తర్వాత ఉదయం నుంచి ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళందరూ కూడా భోజనం చేయకుండా టిఫిన్ చేయండి. లేదా ఫ్రూట్స్ తినిగి ఉండగలము అని అనుకుంటే కనుక ఫ్రూట్సే తినండి. సోమవారం వచ్చింది కాబట్టి చాలా చాలా మంచిది. సోమవారం రెగ్యులర్గా మన కస్టమర్స్ అందరూ రుద్రాక్ష దీపం పెట్టుకుంటారు కదా, అది మాత్రం మానద్దు, అది మాత్రం పెట్టండి. అది ఇంటి యజమానికి ఆయుష్ని పెంచుతుంది, ధనాకర్షణ పెంచుతుంది. పెట్టిన తర్వాత మన కస్టమర్స్ అందరూ చాలా బాగున్నారు. ఒకవేళ రుద్రాక్ష దీపం గురించి మాకు తెలియదు అని అనుకుంటే కనుక మీరు మన ఛానల్లో చూసి రుద్రాక్ష దీపం ఎలా పెట్టాలి ఏంటి అన్నది చూడండి. ఇంకా దానాలు ఏమిస్తే బాగుంటుంది? ఐశ్వర్యం కావాలి, ధనాభివృద్ధి కావాలి, అప్పులు ఉన్నాయి తీరిపోవాలి అనుకునే ప్రతి ఒక్కరు కూడా పౌర్ణమి రోజు కేజీ పావు బియ్యం తీసుకోండి. అలాగే light colour blouse piece, half white colour blouse piece ఒకటి తీసుకుని అందులో ఆ బియ్యాన్ని పోసి దానిపైన చక్కగా వెండితో తయారు చేసినటువంటి చిన్న చంద్రవంక జ్యువెలరీ షాప్లో అమ్ముతారు, 100 రూపీస్ 200 అట్లా ఉంటుంది. ఆ చంద్రవంకని దాని మీద పెట్టి దక్షిణావృత శంఖం దానం ఇస్తే గనక అశ్వమేధ యాగం చేసినటువంటి ఫలితాన్ని ఇస్తుంది. దక్షిణావృత శంఖాన్ని ఉంచి అమ్మవారి దేవాలయంలో పనిచేసేటువంటి పంతులు గారికి, బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వండి. మీ గ్రామదేవత యొక్క టెంపుల్లో అయినా ఇవ్వచ్చు. ఎక్కడైనా సరే మీరు ఇచ్చేటప్పుడు ఆ వస్తువు వాళ్ళు అక్కడ వాడుకునేలాగా ఇవ్వండి. అంటే ఆ దక్షిణావృత శంఖంతో అక్కడ ఉన్నటువంటి మూర్తులకు అభిషేకానికి వాళ్ళు యూజ్ చేసుకోవాలి, దాంతో అభిషేకం చేయాలి. ఆ విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళతో ముందుగానే మాట్లాడుకుని మీరు దానం ఇచ్చినట్లయితే చాలా మంచిది. ఈ విధంగా చక్కగా పౌర్ణమి చేయండి. ఎంతో ఎక్సలెంట్ ఫలితాలు మీరు పొందుతారు. మరలా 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 చేయాలనిపించేలాగా మీరు నెక్స్ట్ పౌర్ణమికి అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఇంకా మీకు చాలా అనారోగ్యంతో బాధపడుతున్నాము, అనారోగ్యాలు తగ్గాలంటే అసలు ఏం చేయాలి పౌర్ణమి రోజు అంటే నారికేళ దీపం ఎక్సలెంట్ దీపం అండి ఇది. నారికేళ దీపం కూడా వీడియో మంది ఉంది ఛానల్లో, నేను సింపుల్గా చెప్తాను ఇప్పుడు. ఏం లేదు, ఒక కొబ్బరికాయ తీసుకోండి, మంచిది పెద్ద కాయ తీసుకోండి. దాన్ని సగానికి పగలగొట్టి రెండు చెక్కలు కూడా సమానంగా వచ్చేలాగా చేసుకోండి. అందులో కొద్దిగా మీరు క్లాత్తో తుడిచేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ఒక ప్రమిదలో ఒక చిప్ప, ఇంకో ప్రమిదలో ఇంకా చిప్ప పెట్టి చక్కగా అందులో ఆవు నెయ్యి వేసి ఒక్కొక్క చిప్పలోనూ రెండేసి తెలుపు ఒత్తులు చొప్పున వేసి ఆవు నెయ్యితో ఆ దీపాన్ని శివపార్వతుల ఫోటో ముందు వెలిగించినట్లయితే గనక దీనిని నారికేళ దీపము అని అంటాము. ఈ దీపం ఎవరైతే వెలిగిస్తారో వారికి ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఈ విధంగా పౌర్ణమి రోజు మనశ్శాంతి లేని వారికి, ఆరోగ్య విషయంలో ఇబ్బందులు ఉన్నవారికి, అనారోగ్యంతో బాధపడే వారికి ధనాకర్షణ కొరకు ఈ విధంగా చెయ్యండి. ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, ఆవులకి ఏం పెడితే బాగుంటుంది అంటే పౌర్ణమి రోజు బార్లీ నానబెట్టి, బియ్యం కూడా నానబెట్టి, బియ్యం బార్లీ రెండూ కలిపి చక్కగా ఆవుకు పెట్టినట్లయితే చాలా చాలా మంచిది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అదే బయట మనకి బీదలకి, పేదవారికి మజ్జిగ పంచిపెట్టిన, పెరుగు పంచిపెట్టిన, పెరుగు దానం చేసిన, మంచినీళ్ళు దానం చేసిన ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా నదికి దగ్గరగా ఉన్న వాళ్ళందరూ కూడా పౌర్ణమి రోజు సోమవారం వచ్చింది కాబట్టి చక్కగా సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చెయ్యండి. ఇప్పుడు ఎలాగో మనకి సరస్వతి నది పుష్కరాలు కూడా చక్కగా మొదలవుతున్నాయి. సరస్వతి నది పుష్కరాలకి వెళ్ళే వాళ్ళు వెళ్తారు. వెళ్ళలేని వాళ్ళందరూ కూడా మీ దగ్గరలో ఉండేటువంటి నదిలో, కృష్ణానదిలో కానీ గోదావరిలో కానీ చక్కగా స్నానం ఆచరించండి, మంచి ఫలితాలను పొందుతారు. చంద్ర నమస్కారం చేసుకుని ఆ రాత్రికి తెలుపు రంగు బెడ్షీట్ వేసుకుని దానిపైన పడుకోవడానికి ట్రై చేయండి. అక్కడితో మీకు పౌర్ణమి పూజ పూర్తి అవుతుంది. వెళ్ళగలిగిన వాళ్ళు దేవాలయానికి వెళతారు, వెళ్ళలేని వారు చంద్ర నమస్కారం చేసుకుని అక్కడితో పూజ ముగించుకుని ఆ రోజు రాత్రి పడుకునే ముందు పౌర్ణమి పూజ చక్కగా చేసుకున్నాము, ఈ రోజు నుంచి నాకు చాలా బాగుంది, రేపటి నుండి నాకు ఇంకా బాగుంటుంది అనేటువంటి సంకల్పాన్ని మీరు మీ మైండ్కి రిలీజ్ చేసుకుని పడుకోండి. ఎప్పుడైతే మీరు నాకు అంతా బాగుంది అని మీ సబ్కాన్షియస్ మైండ్కి పదే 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 మీరు చెప్తూ ఉంటారో మీకు అదే జరుగుతుంది. ఓకేనండి? మీ మాటే మీకు ఒక మంత్రంలా పనిచేస్తుంది. కాబట్టి దయచేసి నెగిటివ్ అనేది మాట్లాడకూడదు. ఒక పూజ చేసి అమ్మో చేయలేకపోయాము, చాలా కష్టపడ్డాను, చాలా నీరసం వచ్చేసింది, అనవసరంగా చేశాను, ఇలాంటివి మాట్లాడడం వల్ల మీరు చేసిన పూజా ఫలితం మీకు రాదు. రాకపోగా మళ్ళీ చేసినప్పుడు కూడా ఆ నెగిటివ్ ఎనర్జీనే మీరు మళ్ళీ డెవలప్ చేసుకుని మీకు మీరుగానే మీరు నెగిటివ్ని రిలీజ్ చేసుకుని మీకు వచ్చే ఫలితాన్ని కూడా మీరు పొందలేకుండా చేసుకుంటున్నారు. కాబట్టి చేసే ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడద్దు, చెయ్యగలిగిన వారు చెయ్యగలిగినంత చేసుకోండి, రిజల్ట్ బాగుంటుంది. ఓకేనండి? మీరందరూ బాగుండాలనేటువంటి సంకల్పంతో నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. పౌర్ణమి ప్రతి ఒక్కరూ కూడా చెయ్యండి. చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలివారి వరకు ఎవరైనా చెయ్యొచ్చు. ఉపవాసం ఉండగలిగే వారు ఉండి చేయండి, లేనివారు ఊరుకొని చక్కగా తిని చెయ్యండి, హ్యాపీగా తిని చెయ్యండి. కాకపోతే ఏంటంటే మీరు ఎంత బాగా చేశారు అన్నదే చాలా ముఖ్యం. ఓకేనండి? Thank you అండి, thank you so much. మా ఛానల్ని 2013 నుంచి కూడా చాలా బాగా ఆదరిస్తున్నారు మమ్మల్ని అందరినీ కూడా. మీ అందరికీ పేరు పేరున Chakra Balancing Vaastu కానీ, అకుంద ఆస్ట్రాలజీ కస్టమర్స్ కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you అండి, thank you so much.